తేదీన జరిగే ప్రజాస్వామ్య పరిరక్షణ సమితి ప్రెస్ క్లబ్లో సభను విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం.
ఏప్రిల్ మూడవ తేదీన ప్రెస్ క్లబ్ నిజామాబాద్లో జరిగే ప్రజాస్వామ్య పరిరక్షణ వేదిక సభను విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
Save democracy.
Save Constitution.
Save democracy.
Save Constitution.
Save democracy.
Save Constitution.
Save democracy.
Save Constitution. దేశంలో
ఒక నిమిషం సార్, ఒక నిమిషం రెడీ అన్న. రైట్.
మన దేశంలో ప్రజాస్వామ్యానికి, సెక్యులరిజానికి, సోషలిజానికి వ్యతిరేకమైనటువంటి శక్తులు బలపడుతున్న కొద్దీ వీటికి ఈ మన రాజ్యాంగానికే ప్రమాదం తయారవుతున్నది. ఈ సందర్భంగా మల్లు స్వరాజ్యం గారి రెండవ వర్ధంతి సందర్భంగా మనం ఈ ప్రజాస్వామ్య వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ప్రయత్నాలు ప్రభుత్వాలు ఎట్లా చేస్తున్నాయని చెప్పేసి వివరించడానికి, తర్వాత ప్రజల లోపల తెలియకుండా ఈ ప్రజాస్వామిక వ్యతిరేకమైనటువంటివి, సోషలిజం వ్యతిరేకమైనటువంటివి, తర్వాత సెక్యులరిజం సెక్యులరిజానికి వ్యతిరేకమైనటువంటి చర్యలు ప్రభుత్వాలు చేపడుతున్నాయి. వాటి లోపల భాగంగా ఏంటంటే సిఏఏ కానీ తర్వాత ఎన్ఆర్సీ కానీ ప్రధానంగా కనపడుతున్నాయి. ఇంకొక వైపున ప్రజలకు ప్ర మామూలు ప్రజలకు వ్యతిరేకమైనటువంటి చట్టాలంటే కార్మిక వ్యతిరేక చట్టాలు, కార్మిక కోడ్స్, ఇప్పుడు ఉన్న చట్టాలన్నింటినీ దాన్ని రద్దు చేసి ఒక నాలుగు కార్మిక కోడ్ అని చెప్పేసేసి సంహితలుగా దాన్ని తీసుకొస్తున్నారు. అదే కాకుండా ఈ తెలియకుండానే రాజ్యాంగానికి మూల స్తంభాలైనటువంటి ప్రిన్సిపల్స్ని, వాటి సూత్రాలని, వాటిని లోపల నుంచి డొల్లా చేయడానికి అని చెప్పేసి ప్రయత్నాలు చాలా సీరియస్గా జరుగుతున్నాయి. కాబట్టి ఈ సందర్భంగా ఈ ఈ నేపథ్యం లోపల మల్లు స్వరాజ్యం గారి రెండవ వర్ధంతి సందర్భంగా దీన్ని మేము అంటే ప్రజాస్వామ్య ప్రజాస్వామ్య పరిరక్షణ సమితి, మల్లు స్వరాజ్యం మెమోరియల్ ట్రస్ట్, తర్వాత టీపీజేఏసీ నిజామాబాద్ సంయుక్తంగా ప్రజాస్వామ్య రాజ్యాంగానికి ఎదురవుతున్న సమస్యలు, రాజ్యాంగానికి వచ్చిన ప్రమాద ఘంటికలు అనే శీర్షిక కింద ఒక సమావేశం, సెమినార్ ఏర్పాటు చేయాలని చెప్పేసి అనుకుంటున్నాము. దీనికి ముఖ్య అతిథిగా రిటైర్డ్ హైకోర్టు జడ్జి అయినటువంటి చంద్రకుమార్ గారు, తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో ప్రొఫెసర్ అయినటువంటి పద్మజా షా గారు, తర్వాత ప్రముఖ వ్యక్త వక్త ఎండి అబ్బాస్ గారు, వీటికి తర్వాత మన మన రాష్ట్రపతి అవార్డు గెలుచుకున్నటువంటి ఉపాధ్యాయులు నర్ర రామారావు గారు, వీరందరూ దీనికి వస్తున్నారు. వీరందరూ తమ తమ సందేశాలను ఇస్తారు. దీన్ని ఈ ఇది మూడో తారీ తారీఖు ఏప్రిల్ మూడో తారీఖు నాడు ప్రెస్ క్లబ్లో జరుగుతుంది పదకొండు గంటలకు. దీనికి దీని ద్వారా ప్రజలకు ఈ ప్రజాస్వామ్య వ్యతిరేక ధోరణులని వ్యతిరేకించడానికి, వాటికి వ్యతిరేకంగా పోరాడాలని చెప్పేసి ఆ చైతన్యాన్ని ఏర్పరచడానికి ఇది మేము సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. దీన్ని అందరూ విజయవంతం చేయాలని చెప్పేసి ప్రజలందరికీ, ప్రజాస్వామ్యవాదులకి, సెక్యులరిస్టులకు అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
हो रहा है, हम देख रहे हैं। ख़ासतौर पे जो ना बहुत बड़ा ख़तरा मुल्क के लिए दस्तूर को जो ना बाजू रखा जा रहा है और उसके साथ साथ हिंदू हिंदुत्व एजेंडा को लाकर यानी अवाम को परेशान किया जा रहा है। तो इसलिए जो ना क्या हम लोगों ने यानी अवामी तंजीम और मुख्तलिफ दानिशमंदों ने सोच समझ कर मुल्क को बचाना है और दस्तूर को बचाना है। इसके तहत प्रजास्वाम्य परिरक्षण समिति, टी पी जे सी, मुख्तलिफ तंजीमों ने मिलकर एक इजलास तीन तारीख को अप्रैल प्रेस क्लब के अंदर निज़ामाबाद में उसको कामयाब बनाने की जो ना अपील कर रहे हैं। और ख़ास तौर पे इसके अंदर जो है ना जो स्टेट के प्रजास्वम्य परिरक्षण समिति के रिटायर्ड जज चंद्र कुमार साहब है, अब्बास साहब है, पद्मजा मैडम है, तमाम लोग आ रहे हैं। हमारी ख्वाहिश है कि इस इजलास को कामयाब बनाएं और कामयाब बनाते हुए हमारे मुल्क को, दस्तूर को बचाना है तमाम मिलकर, क्योंकि जो ना पंद्रह फीसद लोग जो ना हमारे हुकूमत करते हुए यानी अवाम के ख़िलाफ़ जो ना पॉलिसी ला रहे हैं। लिहाजा हम जो ना किसी पार्टी की जो ना मुखालिफत नहीं कर रहे, जहाँ पे जो ना अवाम के ख़िलाफ़ जो गवर्नमेंट कर रही है उनके ख़िलाफ़ करते हुए मुल्क को बचाना है और दस्तूर को बचाना है। इसके तहत इसके तहत बड़ी मुहिम चल रही है। इसी के तहत जो ना तीन तारीख को अप्रैल के दिन प्रेस क्लब के अंदर NIZAMABAD के अंदर ये प्रोग्राम हो रहा है। इसे कामयाब बनाने की हम लोगों ने गुजारिश कर रहे हैं।